అనగనగ రాగమతి శైలజనుండు, తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అన్నమడుగున తని కన్నంబు పెట్టగా భారవేయ దాన ఫలితమేమి? ధనికునంగున సంగు దానంబు వలెగాడే విశ్వదాభిరామ వినురవేమ. అనువు కాని చోట నది కులమనరాదు, కొంచెముండుటల్ల కొదువ కాదు. కొంత అద్దమందు కొంచెమై ఉండగా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కన్న నన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురిని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అప్పులేని వాడయధిక సంపన్నుడు, తప్పులేని వాడు ధరను లేడు. గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమ. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, గలను కాంచు లక్ష్మి కనుట లేదు. ఏలను భోగ్య భాగ్యం ఈ తిరుగాదోకో విశ్వదాభిరామ వినురవేమ. అల్ప బుద్ధి వానికి అధికారమిచ్చిన దొడ్డవారి నల్ల తొలగజేయు. చెప్పు తినది కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బాల్కు నండముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను. కంచు మోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడైన వానికధిక భాగ్యము గల్గ దొడ్డవారి దొడ్డి తొలగగొట్టు. అల్పజాతి ముప్పు అధికుల నిర్గుణ విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమయ్యేలా, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఆపదలుగు వేల నరిసి బంధుల చూడు, భయము వేల చూడు బంటుతనము, పేద వేల చూడు పెండ్లాము గుణము విశ్వదాభిరామ వినురవేమ. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరిపోవు వాడు వెర్రివాడు. కుక్కతో కబట్టి గోదావరి దున విశ్వదాభిరామ వినురవేమ.
ఆశ కన్న దుఃఖమతిశయంబుగలేదు, చూపు నిలుపుకున్న సుఖము లేదు, మనసు నిలుపుకున్న మరి ముక్తి లేదయా. విశ్వదాభిరామ వినురవేమ. ఆశ చేత మనుషులు ఆయువు గలవాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను త్రిప్పలేక, మురికి బాండమందు ముసిరి గల భంగి. విశ్వదాభిరామ వినురవేమ. ఇచ్చువాని యొద్ద నీని వాడుండిన గచ్చువాని విసాగ నీడు, కల్పతరువు క్రింద గచ్చమున్నట్లు. విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరగనే నీరు మారు ముమ్మారు కాచి అదుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేమి మరి చేర్చరాదయా. విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడి చెరుచు వాడి వంశమెల్ల, చెరుకు వెన్న పుట్టి చరపదాతి పెల్ల. విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు గప్పు రంగు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా. విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు లేని కూర హీనంబు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, ఎప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ. ఊరు కొండ వీధి ఉనికి పశ్చిమ వీధి, మోగ చింత పల్లె మొదటి ఇల్లు, ఎడ్డి రెడ్డి కులము ఏమని తెలుపదు. విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి, ముప్పై తెలియలేడు ముప్పై ఏళ్లకునైనా. విశ్వదాభిరామ వినురవేమ. ఏలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున. విశ్వదాభిరామ వినురవేమ. ఏమి గొచ్చి వచ్చెనేమి తగులుపోవు, పుట్టవేల నరుడు గిట్టవేల, ధనము లేచడికేను తానే గుణచ్చడికి. విశ్వదాభిరామ వినురవేమ. ఓడు గొడుగు గలిగి గడ్డంబు పొడుగైన దాన గుణము లేక దాతయుగునే, ఏనుగు గొప్పదైన ఏనుగు పోలున. విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పు లేని భార్య ఉన్న ఫలితమేమి, బొద్దు లేని బిడ్డ పుట్ట ఏమి, సద్గుణంబు లేని చదువు దేలరా. విశ్వదాభిరామ వినురవేమ. ఓగు నోరు మెచ్చు నోరంగ జ్ఞానాన్ని, భావమిచ్చి మెచ్చు పరమలుబ్ధి, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున.
విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు సపలారముల చేసి మంచి వాని వలన మనుజుడుండు ఇతరులెరుగుకున్న ఈశ్వరుడెరగడా. విశ్వదాభిరామ వినురవేమ. కనియుగాన లేడు కదిలింపవాడనోరు వినయ వినగలేడు విస్మయమున సంపదల వాని సన్నిపాతంబిది. విశ్వదాభిరామ వినురవేమ. కర్మమధికమైన గడిచిపోవకరాదు ధర్మరాజు తెచ్చి తగని చోట గంగుబట్టు చేసే గటగటా దైవంబు. విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళ నిజములల్ల గరల కంటడెరుగు నీరు పల్ల మెరుగు నిజముగాను తల్లి తానెరుగును తనయుని జన్మంబు. విశ్వదాభిరామ వినురవేమ. కాకి గూటిలోన కోకిలయున్నట్లు భ్రమర మరుచు పురుగు బ్రతికినట్లు గురిని గోల్చు వెనుక గురువు తానౌనయా. విశ్వదాభిరామ వినురవేమ. కాని వాని తోడ కలిసి మెలుగుచున్న గాని వాని వలను గాంతురవని తాడి క్రింద వారు త్రాగిన చందము. విశ్వదాభిరామ వినురవేమ. ఒక్క గోవు కాదు కుందేలు పులి కాదు దోమ గజము కాదు దొడ్డదైన లోభదాత కాదు లోకంబు లోపల. విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయు వాని గుణము చేత వెలయు మనసులోన మలజయమున్నట్లు. విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు చెరుచునందు వెనవడలినట్లు. విశ్వదాభిరామ వినురవేమ. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టను గట్టి కొండ ముచ్చులల్ల కొలిచినట్లు నీతిహీనులందు నిర్భాగ్యులందరూ. విశ్వదాభిరామ వినురవేమ. కోపమునను ఘనత కొంచెమైపోవును కోపమునను మిగులు గోడు చెందు గోపమనుడు నేను కోరికలీడేరు. విశ్వదాభిరామ వినురవేమ. గొడ్డుటావు బెతుకు గుండ గుంపోయిన పండ్ల నుండదాన బాల నిడదు లోబి వాని నడుగు లాభంబు లేదయా. విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారుడు కదలని గది తోడ మురికి వారు పారు మోత తోడ పెద్ద పిన్నితనము ప్రేమీలాగురా. విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు గడ్డడైనను చాలు కలువలేని పాలు కర్మ పాలు భక్తి కలుగు చూడు కావడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ.
చదివి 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 చావంగ నేలను చావులేని చదువు చదవవలయు. చదువు మర్మ మెరిగి చదివిన చదువురా. విశ్వదాభిరామ వినురవేమ. చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క గుక్క గడిచి బాధ చేయు. బలిమి లేని వేళ బంతంబు చల్లదు. విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది కుదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునంత. విశ్వదాభిరామ వినురవేమ. చిన్ననాడు నీవు చేసిన కర్మంబు మరుతవేము మదిని ముల్లడించి తరిమి ముట్టు జూడు తలపడినప్పుడు. విశ్వదాభిరామ వినురవేమ. చిత్తబడ్డ స్వాది చినుకు ముత్యం బాయే నీట బడ్డ చినుకు నీట గలిసే. ప్రాప్తి కలుగు చోట ఫలమేల తప్పురా. విశ్వదాభిరామ వినురవేమ. చెట్టు పాలు జనులు చేగను నీరలోన ఎరుపు గుడ్డ పాలు దంత హితము. పలుగు రాదు మాట పాటి ఐదర చెల్లు. విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి చెవులోన దోరిగా కంటిలోన నలుసు కాలి ముళ్ళు ఇంటిలోన పోరు నింతింత కాదయా. విశ్వదాభిరామ వినురవేమ. చెమట కారినట్లు సమబెట్టి దేహంబు గడన చేసి కూడు కుడవలయు. తల్లిదండ్రుల సొమ్ము దాదింపకరాదు. విశ్వదాభిరామ వినురవేమ. చెడు వచ్చెనేని చెడునాడు దైవంబు మేలు వచ్చెనేని మెచ్చుకొనును. గరిమ మేలు కీలు కావడి కుండలు. విశ్వదాభిరామ వినురవేమ. సంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కనేని గీడు చెయ్యరాదు. కొసగ మేలు చేసి పొమ్మనుట చాలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
విశ్వదాభిరామ వినురవేమ.